హాయ్ ఫ్రెండ్స్, జొన్న ఉప్మా చేసే విధానము, దాంట్లోకి పల్లీల చట్నీ కాంబినేషన్ బాగుంటుందండి. జొన్న ఉప్మా చేసుకొని తినడం వల్ల ఫైబర్ బాగుంటుంది కాబట్టి దాంట్లో అన్ని పోషకాలు ఉంటాయి. బాగా చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ బాగా మనం చేసే రీతిలో చేసుకొని తింటే కనుక బాగా మనిషికి కూడా బలం అండి. రొట్టె చేసుకోవచ్చు, సంగటి కూడా చేస్తున్నారు. అందుకోసమే పెద్దలు కాలంలో బాగా మంచిగా తిని గట్టిగా ఉండేవాళ్ళు. మనం ఇప్పుడు అంతా హైబ్రిడ్ ఫుడ్లు అన్నీ తిని ఆరోగ్యాలు అంతంత మట్టుకే ఉంటాయి. నేను స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేసుకొని దాంట్లో ఆవాలు, జీలకర్ర, పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకున్నాను. పచ్చిమిర్చి అని ఫస్ట్ కొంచెం వేగని అని చెప్పి పచ్చిమిర్చి వేసుకొని కోపలో వేయించుకుంటున్నానండి. జొన్నలు అనేది మంచిగా కడిగి 2-3 సార్లు కడిగి ఆరబెట్టుకొని మనం మిషన్ పెట్టే కాడికి తీసుకెళ్తే కనుక వాళ్ళే రవ్వలాగా కానీ, దొడ్డు రవ్వ కావాలంటే దొడ్డు రవ్వ పట్టిస్తారు, సన్న రవ్వ కావాలంటే సన్న రవ్వ కూడా పట్టిస్తారండి. మనం ఏ విధంగా పట్టమంటే ఆ విధంగా పట్టించుకొచ్చుకొని ఈ విధంగా ఉప్మా చేసుకొని తింటే కనుక టేస్ట్ అనేది బాగుంటుందండి. నేను మళ్ళీ ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కలు అనేది బాగా మంచిగా వేగనీయాలి. అప్పుడు అన్ని సిరిధాన్యాలు తింటున్నారు కాబట్టి పెద్దలు అనేది బాగా మన అవ్వగారు తాతగారు అనేది గట్టితనం అనేది మంచిగా ఉన్నిందండి. ఇప్పుడు మనం తినే ఫుడ్ అన్నీ మందులు కొట్టినట్టు కాబట్టి మన ఆరోగ్యం కూడా అంతంత మట్టుకే ఉంటుంది. నేను అందుకోసమని కొన్ని మిల్లెట్స్ అట్లా వీడియోస్ పెడుతుంటున్నాను. నా కింద వీడియోస్లో కూడా మిల్లెట్స్ చేసిన దోశ, ఊతప్పం అన్నీ ఉంటాయి. ఈరోజు జొన్న ఉప్మా చేస్తున్నానండి. అట్లే 2 రమ్మలు కరివేపాకు కూడా వేసుకున్నాను. ఒక గ్లాసు జొన్న రవ్వ తీసుకున్నానండి. జొన్న రవ్వ అనేది సిమ్మిలేకల్లో పెట్టుకొని బాగా మంచిగా ఎగనేయాలి. మంచిగా కొంచెం బాగా రవ్వను అనేది బాగా కొంచెం వేగిన తర్వాత అట్లా మంచిగా కిందికి మీదికి తిప్పుకొని మంచిగా రవ్వ అనేది వేగితే కనుక ఉప్మా అనేది టేస్ట్ బాగుంటుందండి.
ఇలా మంచిగా వేయించాలండి. ఫస్ట్ రవ్వ అనేది అట్లా మంచిగా వేయించుకోవాలండి. బాగా కొంచెం బాగా దూరగా వేగేటట్టు రవ్వ అనేది వేయించుకున్న తర్వాత మనం ఒక గ్లాసు రవ్వకి నేను 3 గ్లాసులు వాటర్ వేసుకున్నానండి. రవ్వ అనేది బాగా ఉడకాలి కాబట్టి 3 గ్లాసులు వాటర్ అనేది వేసుకుంటాను. ఇప్పుడు నేను రైస్ కుక్కర్ గిన్నెలో స్టీల్ గిన్నె తట్టుకొని దాంట్లో 3 గ్లాసులు వాటర్ వేసుకున్నానండి. ఒక గ్లాసు రవ్వకి దాంట్లోనే కొంచెం కల్లుప్పు వేసాను. తర్వాత వచ్చేసి ప్లేట్ వేసేసుకుంటున్నాను. అలా మంచిగా వాటర్ అనేది బాగా ఉడికేటప్పుడు రవ్వ అనేది వేసుకుంటేనా వాటర్ని చూడండి ఎట్లా ఉడుకుతున్నాయో, అట్లా మంచిగా ఉడకాలండి. రవ్వ అనేది బాగా ఉడుకుతుంది, ఉప్మా కూడా మనకు తినేదానికి బాగుంటుందండి. నేను ఒక గ్లాసు రవ్వకి 3 గ్లాసులు వాటర్ వేసానండి. ఇప్పుడు కావాలంటే మీరు సాల్ట్ అయినా చూసి వేసుకోండి. నేను కొంచెం కల్లుప్పు అప్పుడే వేసాను కాబట్టి నాకు సరిపోతుంది కాబట్టి నేను కల్లుప్పు వేస్తలేను. మంచిగా అట్లా ఒకసారి 2 సార్లు అట్లా కలబెట్టేసి ప్లేట్ అనేది వేసేసుకోవాలి. ఇట్లా డైరెక్ట్ రైస్ కుక్కర్లా కాకుండా గ్యాస్ మీద కూడా చేసుకోవచ్చండి జొన్న ఉప్మా అనేది. ఇవి తెల్ల జొన్నలు అండి. నేను రైస్ కుక్కర్ ప్లేట్ వేసేసుకున్నాను. ప్లేట్ వేసేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల తర్వాత తీసి మళ్ళీ మొత్తం ఉప్మా అనేది కిందికి మీదికి మొత్తం అంతా కలిసేటట్టు కలబెట్టుకుంటున్నాను. మందమై గిన్నెలు ఉంటే కనుక మన స్టవ్ మీద కూడా మంచిగా ఉప్మా అనేది రెడీ చేసుకోవచ్చు. కొంచెం పతలాగా ఉంటాయి కాబట్టి సిమ్లోకి వెళ్ళబెట్టి చేసుకున్నా కానీ ఉప్మా అనేది టేస్ట్ బాగుంటుంది. ఉప్మా అనేది రెడీ అయిందండి, జొన్న రవ్వ ఉప్మా. అట్లా పొజిషన్లో ఉన్నప్పుడు ఉప్మా అనేది రెడీ చేసుకుంటే కనుక మంచిగా తిననీకి బాగుంటుందండి. పల్లీల చట్నీ, జొన్న రవ్వ ఉప్మా రెడీ అండి. నా వీడియో నచ్చినట్టయితే నాకు లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి, 10 మందికి సెండ్ చేయండి. బాయ్ అండి.